నాలుగు సంవత్సరాలు అయింది మా ఆయన చనిపోయి, ఇంతవరకు పింఛనే లేదు.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ ఉన్నప్పుడైతే మాకు ఇచ్చిండు అందరికి. అప్పుడు మా ఆయన ఉన్నాడు.
హ్మ్.
నాలుగు సంవత్సరాలు అవుతుంది పింఛను ఇవ్వబట్టి, ఇస్తనే లేడు.
హ్మ్.
ఇంకెప్పుడు ఇస్తాడు?
హ్మ్.
మేము ఎట్లా బతకాలి?
ఇప్పుడు మంజూరైందా మీకు పింఛన్?
ఇల్లు ఉంటే సరిపోతుందా? భర్తలే అసలు కానే కాలేదు.
అంటే కేసీఆర్ నా హ్మ్.
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు మా ఆయన ఉండే, ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది మా ఆయన చనిపోయి.
హుహు. ఓకే. ఓకే. హ్మ్.
అప్లై చేసిన ఇంతవరకు రాలేదు.
హ్మ్. హుహు. శాంక్షన్ అయితలేదు.
కొత్తలకు అసలు అయితేనే లేదు. మూడు వేలు ఖర్చు పెట్టిన
ఆయి ము పింఛన్ రావడానికి మూడు వేలు ఖర్చు పెట్టి
రావడానికి రావడానికి అసలు పింఛనే రావట్లేదు. మేము ఎట్లా బతకాలి? మాకు ఇల్లు ఉంది, సొంత ఇల్లు ఉంటే సరిపోతుంది.
హ్మ్.
కొంచెం ఆయన చచ్చిపోయిండు కదా, నాకు ఒక్కడే బాబు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఏం చేస్తుండే ఈయన? గెలిచిండు కానీ వేస్ట్ అయ్యా, గెలిచి కూడా వేస్ట్.
హ్మ్. ఇప్పుడు మహిళలకి ఫ్రీ బస్సు పెట్టిండు కదా అన్న.
ఫ్రీ బస్ ఎందుకు పెట్టి మేము పెట్టమన్నామా? ఫ్రీ బస్సు పెట్టినా కానీ ఆడోళ్ళు కొట్టుకొస్తారు కదా, ఎంత కింద పడి చేస్తారు, మీద పడి చేస్తారు.
హ్మ్. హుహు. హ్మ్. అవును.
ఫ్రీ బస్ అయితే మేము పెట్టమనలే కదా.
హ్మ్.
అంతకుముందు బస్ కిరాయిలు పెట్టుకొని తీసుకొని పోయినాం కదా, ఎక్కడంటే అక్కడ పోయి వచ్చినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రీ బస్సు పెట్టిన లాభం ఏం కాకపోతే కొంచెం తగ్గించేది ఉండే కిరాయిలలో నన్ను.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఆడోళ్ళు కొట్టుకొస్తారా లేదా? మీరు చూస్తారు కదా రోడ్ల మీద ఎంతమంది చనిపోయారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అసలు ఫ్రీ బస్సులు పెట్టుడు కూడా చాలా తప్పు అయినాయి.
త కరెంట్ కరెంట్ గురించి ఏం చెప్తామా? Free current.
Current ఏమున్నది, ఒక్కొక్కసారి పోతుంది, ఒక్కొక్కసారి వస్తుంది.
హ్మ్.
ఆ కేసు ఫ్రీ కరెంట్ మాకెక్కడ, మాకు కడతనే ఉన్నాం.
మీకు ఫ్రీ కరెంట్ వస్తుందా? ఆ!
నెలకు రెండు వేలు మూడు వేలు కడతనే ఉన్నాం.
ఆ!
మాకు ఫ్రీ కరెంటే లేదు.
హ్మ్. బిల్లులో ఏమన్నా పెరగడం అట్లా తగ్గడం అట్లా అయిందా? అంటే ఇంతకుముందు
పెరుగుడే ఉంది కానీ తగ్గడం అయితే ఏం లేదు మాకైతే.
హ్మ్.
మాకేం తగ్గించేది ఏం లేదు. ఆయన ఏమి దేనిలోకి వచ్చిండో ఏమో. ఆయన అయితే, ఆయన పేరు ఏం పేరు, రేవంత్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
వేస్ట్ వాడైతే, మీరు ఏమన్నా అనుకోండి.
<chuckles> ఆ! ఇప్పుడు పింఛన్ మరి అంటే ఇప్పుడు అప్పుడు ఉన్నోళ్ళకి రెండు వేలు ఉండే ఇప్పుడు నాలుగు వేలు ఇస్తా.
టీవీలలో పింఛను ఎక్కడ నాలుగు సంవత్సరాలు, అప్పుడు రెండు వే ఇప్పుడు నా ఈయన నాలుగు వేలు ఇస్తాన్నాడు. నాలుగు రూపాయలు కూడా లేవు మా మొఖాలకి.
హ్మ్. హ్మ్.
నాలుగు వేలు అసలు పింఛను అన్న మాటే లేదు.
హ్మ్.
మా ఆయన చనిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు లేదు.
హ్మ్.
శాంచన అయింది.
మరి ఏం చెప్తారు మొత్తానికి ఈ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు కాంగ్రెస్ గురించి?
అమ్మ మా కాంగ్రెస్ అంటే మాకు నచ్చనే నచ్చదు. మీరు ఏమన్నా అనుకోండి. అసలు మళ్ళీ ఇట్లా ఓట్లు ఇట్లా నిలబడితే వాడిని అసలు గెలిపియద్దు.
హ్మ్.
చెప్పులతో చెప్పులతో కొట్టాలి వాడిని.
హ్మ్. అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే క్యాండిడేట్ చనిపోయారు కదా!
అవునవును
వాళ్ళ వైఫ్‌ని బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించింది.
అవునవును మొన్న మీటింగ్ అయింది కదా ఇక్కడ, మేము కూడా వెళ్ళాం.
అయితే అవునవును. అయితే ఎవరికి ఓటేస్తారు మీరు?
అప్పటి వరకు చూద్దాం.
కాంగ్రెస్.
కాంగ్రెస్కి వెయ్యం మేమైతే, వెయ్యము మేము.
<laughs> ఆ!
ఎందుకు
ప్రసక్తే లేదంటారా? ఏసే ప్రసక్తే లేదంటారు.
మేము ఇంతమంది లేరు, నేను ఒక్కదాన్నైనా చూద్దాం అప్పటి వరకు.
<laughs> హ్మ్.
వేసేదైతే చెప్పాం కదా బాబు, ఎక్కడేస్తామో తెలియదు కదా.
అదే అదే. అవునవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకైతే వీళ్ళకి వేస్తామో వాళ్ళకి వేస్తామని చెప్పాం కదా.
హ్మ్.
అప్పుడు ఎక్కడేస్తామో మా ఇష్టం. మేము ఎక్కడికి అప్పుడైతే కేసీఆర్ ఉన్నప్పుడైతే మంచిగా ఉండే, ఇప్పుడైతే ఏం బాగాలేదు, ఏం మంచిగా లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
రోడ్ల మీద కొట్టుకొస్తారు ఆడోళ్ళు కానీ ఏం లాభం లేదు అయ్యా.
ఓకే అండి. ఎవరికి ఓటేస్తారు? అంటే ఇక్కడ జూబ్లీ హిల్స్‌లో గోపీనాథ్ చనిపోయిన తర్వాత వాళ్ళ భార్యనే ఎమ్మెల్యే క్యాండిడేట్‌గా ప్రకటించారు బీఆర్ఎస్ వాళ్ళు. అంటే ఇప్పుడు డిసెంబర్‌లో అట్లా ఎలక్షన్స్ ఉంటాయని చెప్తున్నారు.
హ్మ్.
సో కాంగ్రెస్‌కి, బీఆర్ఎస్‌కి, బీజేపీకి ఎవరికి వేస్తారు ఓటు మీరు?
ఎవరికంటే ఇప్పుడైతే క ఈయన ఈ వచ్చిండు రా ఈయన వచ్చిండు కదా, రేవంత్ రెడ్డి వచ్చిండు కదా, ఆయన కూడా కొన్ని పనులు మంచిగానే చేస్తున్నాడు.
రేవంత్ రెడ్డి. హ్మ్. హ్మ్.
కానీ కరెంట్ అయితే తీస్తూ ఉన్నాడు.
హ్మ్. <chuckles> ఓకే. కరెంట్ పోతుంది.
కరెంటు పోతుంది.
ఇబ్బంది అవుతుందా?
అప్పుడు తీయకపోవు ఆయన ఉన్నప్పుడు కరెంటు.
హ్మ్.
ఇక మరి ఆయన కూడా మంచిగా చేస్తే మా ఆయనకే వేస్తాం ఓటు.
హ్మ్.
ఆయన ఉన్నప్పుడు మాకు కారు వచ్చింది.
హుహు. హ్మ్.
ఎందుకు అబద్ధం ఆడాలి కానీ కారు వచ్చింది.
హ్మ్. హ్మ్.
మంచిగానే చేసిండు. అప్పుడు కరెంట్ అసలే పోలేదు.
హ్మ్.
ఇప్పుడు ఈయన ఈ బస్సు ఫ్రీ ఉన్నది.
హ్మ్.
మళ్ళీ కరెంటు కూడా ఫ్రీగా ఉన్నది.
హ్మ్. మీకు ఫ్రీ కరెంట్ వస్తుందా?
మంచిగానే వస్తుంది.
బ బస్సులో వెళ్తూ ఉంటారా మరి మీరు ఫ్రీ?
వెల్ వెళ్తాం.
ఆ! ఎట్లా మరి గొడవలు గిడవలు జరుగుతూ ఉంటాయి కదా బస్సులల్లో?
ఇక జరుగుతున్నాయి ఇక ఫుల్. ఇక ఇక తొందరగా ఎక్కిన వాళ్ళకి తొందరగా, లేకుంటే ఇక బస్సు టికెట్ పెట్టుకొని పోతాం.
ఆ! సీటు దొరుకుతుంది తొందరగా ఎక్కిన. హ్మ్. ఎట్లా మరి ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది కదా, ఎట్లా అనిపిస్తుంది మరి ఈ ప్రభుత్వంలో?
ఇది కొంచెం మంచిగా అనిపిస్తుంది కానీ ఈ కరెంటే తీస్తున్నాడు.
కొంచెమే మంచిగా అనిపిస్తుందా? <laughs> ఆ!
కరెంటు తీస్తున్నాడు. ఆ కరెంటు కూడా తీయకుంటే బాగుండు.
కరెంట్ ఒకటే ముఖ్య మీకు, ఆహ్, ఏమంటారు, కరెక్ట్ టైంకి ఉండట్లే అంటారు. అదొక్క అదొక్కటే ప్రాబ్లం మీకు, మిగతా అంతా ఓకే అంటారు.
ఉంటలే. మంచిగానే చేస్తుండులే.
హ్మ్.